సర్గే ప్రాథమికే ప్రయాతి విరతిం మార్గే స్థితే దుర్గతే స్వర్గే దుర్గమతాముపేయుషి భృశం దుర్గే పవర్గే సతి వర్గే దేహభృతాం నిసర్గమలినే జాతోపసర్గే ఖిలే సర్గే విశ్వసృజస్తదీయవపుషా భర్గోవతీర్ణో భువి. జ్ఞానేన రంశమథ కర్కశ తర్కఖండే సింహాంశమేకమపి తద్వివిధం సమర్చ్య తేన స్వయం తదభవద్ గురురాజయోగాత్ శ్రీమండలీక గురుమండనమాశ్రితోహం. పితృయజ్ఞము, గరుడ పురాణము అనే అంశములు. శ్రీ మహావిష్ణువు సాక్షాత్తు వైకుంఠవాసుడైనటువంటి శ్రీ మహావిష్ణువు ఛందస్వరూపుడు వేదస్వరూపుడైనటువంటి గరుత్మంతుల వారికి ఔర్ధ్వదైహిక క్రియలను గురించినటువంటి ప్రసంగం అడిగాడు గరుత్మంతుల వారు. మహావిష్ణువు, భూలోకం చూశాను, మానవుల యొక్క స్థితిగతులన్నీ కూడాను అర్థం చేసుకున్నాను. మరణించిన తర్వాత వారు చేసినటువంటి పాపానుసారంగా ఏ లోకంలోకి పెడతారో వాళ్ళకి అటువంటి గతి తప్పించడం కోసమని వారికి సంబంధించినటువంటి కుమారులు కానీ మిగతా వాళ్ళు కానీ ఏ రకమైనటువంటి శ్రాద్ధాదులు ఏ రకంగా ఏ చేస్తే వాళ్ళకి ఎలా తృప్తి కలుగుతుంది, వీటి గురించినటువంటి వివరణలు ఇవ్వవలసిందిగా కోరుతున్నాను అని ప్రాధేయపడి పరమాత్మని కోరారు. పరమాత్మ అనుగ్రహంతో గరుత్మంతుల వారిని ప్రశంసిస్తూ, ఏమయ్యా గరుడా, విశిష్టమైనటువంటి విజ్ఞానాన్ని నువ్వు ప్రశ్నించావయ్యా. ఇదివరకు నేను ఎవరికీ చెప్పలేదు, నువ్వు నాకు చాలా అత్యంత సన్నిహితుడివి అనే ఉద్దేశంతో నీకు చెబుతున్నాను అని ఆయనకి చెప్పినట్టుగా సందర్భం ఇలా కనపడుతోంది గరుడ పురాణంలో. వేదవ్యాస మహర్షి రచన, అష్టాదశ పురాణాలు వేదవ్యాస మహర్షి రచించారు. దాంట్లో మనం ఒక విషయం గుర్తుంచుకుంటూ ఉండాలి. ఈ యుగంలో వేదాలన్నింటినీ అధ్యయనం చేయటం సాధ్యం కాదని వేదవ్యాసుడు భూలోకంలోకి అవతరించి అష్టాదశ పురాణాలు రచించారు. అంటే సమస్త వేదములలో వేదవాంగ్మయంలో ఉండేటువంటి ధర్మ, అర్థ, కామ, మోక్షాలు, చతుర్విధ పురుషార్థాలన్నింటినీ కూడాను వేదాల అధ్యయనం చేయకపోయినా ఆ వేదార్థ విజ్ఞానాన్ని అంతటినీ కూడాను ఆయన పురాణముల ద్వారా mahabharath అది చాలా విశిష్టమైనటువంటి గ్రంథం. భారత పంచమో వేద అని దానికి బిరుదు.
ఆయన ప్రతిజ్ఞ కూడా చేశారు. ధర్మేచ అర్థేచ కామేచ మోక్షేచ పురుషర్షభ యది హాస్తి తదన్యత్ర ఎన్నే హాస్తి న తత్క్వచిత్ అన్నారు. ఒకటే మాట ఆయన. ధర్మార్థ కామ మోక్షాలలో నా మహాభారతంలో ఉండని విషయమంటూ మీకు దొరకని విషయం అంటూ ఉండదన్నాడు ఆయన. ఒకవేళ ఇక్కడ లేదు అంటే మీకు ఎక్కడా దొరకదన్నాడు. ఎక్కడన్నా ఉంది అంటే నా మహాభారతంలో ఉంటుందన్నాడు ఆయన. అలాగా ధర్మాలన్నిటి కూడాను పురుషార్థ చతుష్టయాన్ని అంతటినీ అందించినటువంటి మహాత్ముడైన వేదవ్యాస మహర్షి. ఆయన రచనలో గరుడ పురాణం కూడా ఒకటి. దాంట్లో మాట్లాడుతూ వేదాలు ఇక్కడ మనం అధ్యయనం చేస్తూ ఉంటూ ఉండగా అవి పితృదేవతలకు వెళ్ళి పాయసం కాలవలుగాను, క్షీరం కాలవలుగాను, ఆజ్య కాలవలుగాను వాళ్ళకి వెళ్ళి చెందుతాయి. మధు కాలవలుగా వెళ్ళి వాళ్ళకి అందుతాయని స్వాధ్యాయ బ్రాహ్మణం చెప్పింది. అలాగా గతించినటువంటి జీవుడిని గురించి ఉద్దేశించి తర్వాత వారైనటువంటి కుమారులు కానీ పౌత్రులు కానీ ఇచ్చినటువంటి శ్రాద్ధాదులు వారు శ్రద్ధాసక్తులతో అగ్నిలో హోమం కానీ, బ్రాహ్మణ భోజనం కానీ, దక్షిణాదానం కానీ ఈ రకమైనటువంటి గరుడ పురాణం చెప్పిన ప్రకారంగా, అలాగే పితృమేధం వేదాల్లో మంత్రాలు అవి చెప్పిన ప్రకారంగా ఎవరైతే దానం చేస్తుంటారో అలాంటి వారి పితృదేవతలకి సంపూర్ణంగా ఆహారం లభిస్తుంది అనేటటువంటి విశ్వాసాన్ని పరిపూర్ణంగా కలగజేస్తున్నాయండి. అయితే ఇక్కడ మరొక విషయం మనం గుర్తించాలి. ఏమంటారంటే ఆయన, అగ్నిలో హోమం చేస్తున్నామండి ఆ రోజున శ్రాద్ధకాలంలో, అది ఎంత అంటే చాలా తక్కువ, కొద్దిగా మనం అల్పంగా హోమం చేస్తున్నాం. కానీ దేవతాత్మగా మారిపోయినటువంటి మన తండ్రి ఆయన ఏ రూపంలో ఎక్కడుంటాడో మనం తెలియదు. మనం అనుకున్నాం కదా, ఒకవేళ పితృలోకంలో ఉండొచ్చు, దేవతాలోకంలో ఉండొచ్చు, మళ్ళీ మానవలోకంలో కూడా పుట్టొచ్చు, లేకపోతే పశువుగా పుట్టొచ్చు, లేకపోతే ఆయన పాములుగా పుట్టొచ్చు. ఎలాగా ఏ ఏ రూపంలో ఉంటాడో మనకి తెలియదు. అటువంటి వాళ్ళకే వారికి ఏ ఆహారం విహితమై వారు రోజు స్వీకరిస్తూ ఉంటారో ఆ రూపంగా ఈ ఆహారం పరిణామాన్ని చెందించి అగ్నిదేవుడు పంపిస్తాడు అనే విషయాన్ని మనం ఇదివరకే చెప్పుకుని ఉన్నాం. అయితే మనం ఇచ్చేటటువంటి అగ్నిదేవుడికి ఇచ్చేటటువంటి అది చాలా స్వల్పంగా ఇస్తున్నాం. వారికి ఎంత ఆహారం కావాలో మనకి తెలియదు కదా. ఇప్పుడు చూడండి, ఒకానొక దేహంలో ఉన్నటువంటి వాడు ఎక్కువ ఆహారం తినచ్చు, ఒకళ్ళు తక్కువ తినచ్చు. మరి ఇది మనకేం తెలియదు కదా. కానీ ఆ అగ్నిదేవుడే ఇవన్నీ కూడాను సరిచేస్తాడు, ఆయన చూస్తాడు అనే విషయాన్ని వేదాలు ఎప్పుడు కూడా చెబుతూ ఉంటూ ఉంటాయండి. మీరు చూడండి, ఒకానొక కర్మకాండ, ఆ కర్మలో వాళ్ళు ఆ దేవతలకు ఉద్దేశించి ఒక పురోడాశాన్ని తయారు చేస్తారు. అంటే అది ఎంత ఉంటుంది తెలుసా అండి? చాలా స్వల్పంగా ఈ మాత్రం హస్త ప్రమాణంతో ఉంటుంది అంతే. అది అనుత్తుంగమనుపోపాకృతిం కూర్మస్యైవ ప్రకృతిం అశ్వశుభమాత్రం కరోతి అని అంటాడు ఆపస్తంభ మహర్షి. అటువంటి దాంట్లోంచి కొద్దిగా కాస్త తీసుకుని ఆ దేవతలను ఉద్దేశించి ఇస్తాడండి. అసలు అక్కడ మంత్రం ఒకటి ఉందండి. ఆ మంత్రం చెబుతుంది, ధాన్యమసిధి నిహి దేవానిత్యాహ ఏతస్య యజుషో వీర్యేణ. ఆ హవిస్సును ఉద్దేశించి మాట్లాడుతూ నువ్వు ధాన్యం కదా అనందండి మొట్టమొదట్లోనూ. ధాన్య శబ్దానికి అర్థం ఏమిటి అని మనం ఆలోచించినట్టయితే అది పోషణశీలము అని అర్థం అనమాట. అంటే ధాన్య శబ్దం లోకంలో ఏమనుందంటే ఊకతో కూడినటువంటి దానికి ధాన్యము అని మనం అంటుంటాం. అలా అనక్కర్లేదు. కానీ ఇంకా ఒక కేవలం వరి ధాన్యాల గురించే ధాన్యాలని వాడటం అనేది ఉంది. కానీ నవధాన్యాలని కూడా ఓ మాట ఉంది. అంటే పెసలు, మినుగులు, ఉలవలు ఇలాంటి వాటిలన్నింటి కూడా ధాన్యాలు అంటారు. అలాంటి వాటిని దాంట్లోంచి ఆ పొట్టు అది తీసేసి, ఆ ఊకాది మనం తీసేసి, దాని లోపల ఉన్నటువంటి ప్రధానమైనటువంటి బియ్యం అటువంటి పదార్థం ఏదైతే ఉంటుందో దాన్ని కూడా వాళ్ళు బాగా పిండిగా చేసి దాన్ని చాలా మృదువుగా తయారు చేసి వేయించి దానిపైన అది నేతితో దాన్ని బాగా పచనం చేసి అలా తయారు చేస్తారండి. చాలా బాగుండేటట్టుగా చేస్తారు. కానీ ఇచ్చేది ఎంతని అడగరే మీరు. చాలా 2 అంగుళాలతో ఈ మాత్రం తీసుకుంటాడండి, అదే ఇస్తాడు, అంతకంటే ఎక్కువ ఇవ్వడు. మరి ఇది ఆ దేవతకి ఎలా సరిపోతుందండి అంటే అక్కడ అంటుంది, ధాన్యమసిధినిహి దేవానిత్యాహ ఏతస్య యజుషో వీర్యేణ యావదేకా దేవతా కామయతే యావదేకా తావదాహుతి ప్రథతే నహి తదస్తి యత్తావదేవ స్యాత్ యావజ్జుహోతి అని బ్రాహ్మణం వ్యాఖ్యానం చేసిందండి. అంటుంది అంటే మనం ఏది ఇస్తున్నామో ఎంత ఇస్తున్నామో అది ఆ మంత్ర ప్రభావం చేత దేవత ఎంతగా ఉంటాడో, ఎంత ఆహారం తీసుకుంటాడో, ఆయనకి ఎంత పర్యాప్తం ఎంత కావాలో అంతగా మారుతుందటండి ఇది వెళ్ళి. అసలు ఆశ్చర్యమైన విషయం అండి ఇది. మనం చూసిన చోటేమో అగ్నిలో మనం వేసినటువంటి ఆ పురోడాశ శకలం కాస్త మాడిపోయింది అక్కడ. వీళ్ళు చెప్పే కబుర్లు చూస్తే ఆశ్చర్యకరంగా ఉన్నాయండి.
అది ఆ అగ్నిదేవుడు అంటే చూడండి, మనం నిజంగా మనం కూడా అంత తెలివి తక్కువ వాళ్ళమేం కాదండోయ్, పిచ్చి వాళ్ళమేం కాదు. వాళ్ళు చెప్పిన ప్రకారంగా మనం కూడా అలా వినటానికి. కానీ మంత్రప్రభావము, వేదాల యందు ఉండే ప్రామాణ్య బుద్ధి అవన్నీ మనకి చాలా గొప్పవి. ఆ అగ్నిదేవుడు ఆయన జాతవేద అని వహ వపాంజాత వేద పితృభ్యో యత్రైతాను వేత్త నిహితాన్ పరాకే అనే మంత్రంలో ఆయన జాతవేద అనే శబ్ద సంబోధన ప్రకారంగా ఆయన సర్వజ్ఞుడని, పితృదేవతలు ఎక్కడ ఉంటారో ఆయనకి తెలుస్తారని, నువ్వు వాళ్ళకి తీసుకెళ్ళి అందచేయవలసిందిగా కోరుతున్నాము అని ఆ మంత్రార్థంలో మనం వివరణ చేసి ఉన్నాం. ఆ రకంగా ఇక్కడ కూడాను ఇప్పుడు ఆ దేవత ఎంతగా ఆహారం తీసుకుంటాడో అంతగా దీన్ని ఆయన మార్చి ఆ దేవతలకు ఆయన ఇస్తాడు అని కర్మకాండలో ఈ మాటలన్నీ ఉన్నాయండి. నహితదస్తి యత్తావదేవ స్యాత్ యావజ్జుహోతి. మనం ఎంత ఇస్తున్నామో అంతే నువ్వు అనుకోమోక, ఆ దేవతకి ఎంత కావాలో అంత అన్నమాట దానికి అర్థం, అలా ఇస్తున్నాను అని అర్థం చెప్పుకోవాలి. అదే చూడండి పరమాత్మ అన్నారు ఆ భగవద్గీతలో కూడాను. భగవద్గీత చెబితే కొంతవరకు తృప్తిగా ఉంటుంది, నా మధ్య మధ్యలో నేను అందిస్తూ ఉంటూ ఉంటాను. ఆయన ఏమన్నారంటే, పత్రం పుష్పం ఫలంతోయం యోమే భక్త్యా ప్రయచ్చతి తదహం భక్త్యుపహృతం అశ్నామి ప్రయతాత్మన అన్నారు ఆయన. మీరు నాకు ఇచ్చేటటువంటిది పత్రం, ఆకు ఇవ్వవయ్యా, నీ దగ్గర నుంచి నేనేమో ఆ లక్షలు కోట్లు నేనేమీ అడగటం లేదు. పత్రం పుష్పం, భక్తితో ఒక్క పుష్పం నాకు సమర్పించు. అలాగే ఆకు మారేడు దళమయ్యా, తులసి దళమయ్యా, దీనికి ఖర్చే ఉంటుందయ్యా. అది ఎంతో శ్రద్ధాసక్తులతో పత్రం పుష్పం ఫలంతోయం నీళ్లు అయిపోని ఉద్ధరేడు నీళ్ళు అక్కడ పోయి చాలు, ఏమక్కర్లేదు. నైవేద్యానికి నీ దగ్గర నుంచి నేనేం తీసుకోను, నీళ్లు పోయివయ్యా. యోమే భక్త్యా ప్రయచ్చతి, ఎవరైతే భక్తితో ఇస్తారో తదహం భక్త్యుపహృతం అశ్నామి ప్రయతాత్మన అన్నాడు, ఆనందంతో తీసుకుంటాను అని పరమాత్మ చెప్పారు. అందువలన యావజ్జుహోతి, ఎంత మనం ఇస్తున్నామో అంతే అని నువ్వు అనుకోవద్దు. ఆ దేవత ఎంత కావాలని అనుకుంటే అంతగా ఇది మారుతుంది. మన శ్రద్ధ, మన భక్తి, మన విశ్వాసం అవి ఉండాలన్నమాట. ఎంతసేపు రంధ్రాన్వేషణ, అవతల చెప్పేవాడిని దాని మీద ఆక్షేపణ, విరుద్ధంగా మాట్లాడటం, శ్రద్ధ రాహిత్యం, భక్తి శూన్యత, ఇవి కాదు మనకి సాధనాలు. అలాంటి వాళ్ళకి ఎన్నడూ ఎప్పుడు ఎవరు ఏం చేయలేరు. వాళ్ళు ఎప్పటికి కూడాను వాళ్ళు ఉన్నత స్థితిలోకి పెడతారు అని మనం చెప్పలేం కూడాను. అలాంటిదన్నమాట. ఏతస్య యజుషో వీర్యేణ అన్నారండి. ఆ రకమైనటువంటిది అదే మనకి ఇంతకుముందు మాట్లాడినటువంటి మంత్రంలో కూడా యావానగ్నిశ్చ పృథివీ చ తావత్యస్య మాత్రా తావతి ఇంత ఏతాం మాత్రాం దదామి. నాన్న, నీకు నేను ఆహారం ఇస్తున్నాను, అది ఎంతో తెలుసా? యావాన్ అగ్నిశ్చ పృథివీచ అని చెప్పాడండి. అగ్నిదేవుడు ఎంత ఉంటాడో అంత ఇస్తున్నాను. ఆయన చాలా దేవతాత్మ అండి, సర్వవ్యాపకుడండి ఆయన. అంత ఇస్తున్నట్ట అంటే తను ఇచ్చినటువంటిది అంతగా భావిస్తున్నాడు అని దానికి అర్థం అనమాట. యావాన్ అగ్నిశ్చ పృథివీచ, పృథివీచ అన్నాడండి. భూమి ఎంత విశాలమైనటువంటిదండి భూమి అసలు. తావత్యస్య మాత్ర తావతి ఇంత ఏతాం మాత్రాం దదామి. ఆ భూమి ఎంత విశాలమైందో అంత విశాలంగా ఆహారాన్ని నేను సమకూరుస్తున్నాను నీకు అని చెప్తున్నాడు. అంటే ఆయన భావన ఆ రకమైనటువంటిది, ఆ రకంగా ఆయనకి చెందుతుంది అని దానికి అర్థం అనమాట. తాంత్వగ్స్వధాంతై సహోపజీవర్చస్తే మహిమ అని ఆ రుక్కుల యొక్క మహిమ మనం ఏతస్యజుషో వీర్యేణ అని యజుర్మహిమ అని మనం అన్నాం. మరో చోట Chandukyopanishad తులో ఒక మంత్రం చెబుతూ ఉంటూ ఉంటాం మనం. చూడండి, అక్కడంటాడు ఆయన ఆ సామగానం చేస్తున్నాడండి, దానివల్ల లోకానికి ఎటువంటి ప్రయోజనం ఉంది అనేటటువంటి విషయం మాట్లాడుతూ ఆ సామం అని ఈ లోకంలో మనం గానం చేస్తున్నాము అంటే దానివలన ఇహలోకంలో అక్కడ స్వర్గలోకంలో దేవతలకి, అలాగా పితృలోకంలో పితృదేవతలకి, మానవలోకంలో మానవులకి అందరికీ కూడాను ఆనందాన్ని సంతృప్తిని కలగజేసేటటువంటిదిగా గానాన్ని గురించినటువంటి విషయాలు మాట్లాడుతున్నాం. అలాంటిదిగా సామవేదాన్ని గురించినటువంటి వర్ణనలు మనకి చాందోగ్యంలోనూ సామవేదాల్లో కనపడుతున్నాయి. అలాగే మరొక మంత్రం చూడండి, పితామహ అంటే తండ్రి కాక తాత, ఆయన గురించినటువంటి ఏషతే పితామహ మధుమాగుం ఊర్మి సరస్వాను యావాను వాయుశ్చాంతరిక్షంచ తావత్యస్య మాత్రా తావతి ఇంత ఏతాం మాత్రాం దదామి అని అంటాడండి. పితామహ అని అన్నాడు, తాతగారికి ఇస్తున్నాడు. కేవలం తండ్రికే కాదు, తండ్రి తండ్రి తాతగారు ఆయనకు కూడా ఇస్తున్నాడు. మధుమాగుం ఊర్మి సరస్వాను, తాత నేను ఇచ్చేటటువంటి అన్నం, ఇక్కడ ఇచ్చేటటువంటి పిండం, అగ్నిదేవుడికి ఇచ్చేటటువంటి అగ్నిలో హోమం చేసేటటువంటిది, ఇవన్నీ కూడాను మధుమంతమవుగాక నీకు మాధుర్యోపేతంగాను ఎంతో రుచికరంగా ఉండేటట్టుగా అన్నమాట. అదే చూడండి, అసలు మనం లోకంలో కూడాను మనం ఆ రోజు ఆహారం వండుకుంటున్నాం. పచనాగ్ని లోకంలో ఒక కొంపెటో పొయ్యో గ్యాస్ పొయ్యో ఏదో అగ్ని, ఆ అగ్ని మీద మనం వండుకుంటున్నాం. మనం కోసుకొచ్చినటువంటి పచ్చికాయలు అవన్నీ కూడాను అరటికాయ ముక్కలు, అలాగే మరొక కాయల ముక్కలు, వీటిని అన్నిటినీ ఎంతవరకు ఎంతగా ఆ పచనం చేస్తే మనకి రుచిగా ఉంటుందో అంతవరకు జాగ్రత్తగా చూసుకుంటూ పచనం చేస్తున్నాం మనం.
అంటే అలా చేసినట్టయితే ఎంతో రుచిగా మనకి అవి ఉండే అవకాశాలు ఉంటాయన్నమాట. దాన్ని మనం అగ్ని ద్వారా సంపాదించుకుంటున్నామా లేదా? నువ్వు కూర తరిగావు, వంకాయలు తరిగావు, అరటికాయలు తరిగావు, మామిడికాయలు తరిగావు, మరోటి తరిగావు, మరోటి తరిగావు. వీటిని అన్నిటినీ ఎంత రుచిగా ఉంటే మనం తినటానికి బాగుంటుందో అగ్ని ద్వారా ఆ రకంగా వంట చేసుకు తింటున్నావా లేదా? అంచేత ఆ రుచిని ఇచ్చేటటువంటి వాడు అగ్నిదేవుడేనా కాదా? ఆయన ద్వారా దానికి అటువంటి రుచి కలుగుతోంది తెలియలా. అందువలన అంటాడు మధుమాగం ఊర్మి సరస్వాను, ఊర్మి తరంగ రూపంగా నీకు అలా వస్తూనే ఉన్నాయ్యా తాత అని నేను ఇస్తున్నాను. అంటే ఇవాళ ఇస్తున్నావు, రేపొద్దున నాకు మళ్ళీ ముట్టదేమో అని నువ్వు అనుకోమోక. నీవు మళ్ళీ ప్రతిరోజు మన కాలానికి వాళ్ళ కాలానికి తేడా ఉంటుంది. మనకి సంవత్సరం అయితే రోజు అలా లెక్క ఉంటాయి దేవతాలోకానికి పితృలోకానికి అన్ని మిగతా వాళ్ళకన్నీ. అందువలన తరంగ రూపంతో నీకు ఆ ఆహార పదార్థాలు నా దగ్గర నుంచి వస్తూనే ఉంటాయి తాత. సరస్వాను అదన్నీ కూడా సారవత్తరంగా. అంచేత ప్రపంచంలో మనం ఒకవేళ పనసకాయ పట్టుకొచ్చామనుకోండి, దాంట్లో పైన అన్ని ముళ్ళు అవన్నీ తీసేసేసి లోపల దాన్ని చాలా సూక్ష్మంగా దాన్ని బాగు చేసి తరిగి తరిగి దాన్ని వండుతారు. అంటే ఏది మనకి అదనయోగ్యము తినటానికి బాగుంటుందో ఆ అంశం వరకే మనం తీసుకుంటాం. కానీ దాంట్లో మిగిలినటువంటివన్నీ కూడాను తరిగేసేసి బయట పారేస్తాం మనం. ఆ చెక్కలన్నీ బయట పారేస్తాం, లోపల గింజలన్నీ బయట పారేస్తాం, కావాల్సినటువంటి అంశం వరకే తీసుకుంటాం. అలాగా లోకంలో మనందరికీ అనుభవంలో ఉంది. అది సారవత్తరమైనటువంటి విషయం అన్నమాట. అలాగా ఒక పండు ఉందనుకోండి, దాంట్లో టెంక ఉంటుంది, ఇంకా తోలు ఉంటుంది, మరోటి మరోటి అవన్నీ కూడాను తీసేసి లోపల సారం ఏదైతే ఉంటుందో అదే మనం తీసుకుంటున్నాం కదా. సారం లేకుండా ఎందుకండి ఇవన్నీ? అదే భాగవతంలో అంటారు వాళ్ళు మాట్లాడుతూ కూడాను, ఇది కల్పవృక్షంలోంచి వచ్చినటువంటి ఒకానొక జారి పడినటువంటి దాంట్లో టెంకలును తోలు లేకుండా ఎక్కడ పడితే అక్కడ పూర్తిగా తినటానికి వీలుగా ఉండే ఒకానొక సారవత్తరమైనటువంటి ఒక పండు భాగవతం అని చెప్పారు వాళ్ళు. నిగమ కల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంమితం పిబత భాగవతం రసమాలయం ముహుర్హో రసికా భువి భావుకా అని అన్నారండి. మన్ని ఉద్దేశించి మాట్లాడుతున్నాడు ఆయన. భువి భావుకాహ అన్నాడండి. ఈ భూలోకంలో పుట్టినటువంటి మీరున్నారే భావుకులు. ఎందుకంటే ఆ భావనా బలాన్ని అంతటినీ కూడా ఆస్వాదించడానికి శక్తి సామర్థ్యాలు కలిగినటువంటి పాండిత్యం మీలో ఉంది.
వ్యాస మహర్షి రచన అండి, అంత తేలికైన మాటలేం కావే. అంచేత నిగమకల్పతరోర్గళితం ఉన్నాడండి. నిగమాలు వేదాలన్నమాట. అవన్నీ కూడా కల్పవృక్షాలు అనుకోండి. కల్పవృక్షం ఏమివ్వదండి నీకు? కల్పవృక్షం కామధేను చింతామణి. అరే ఒక్క చింతామణి ఉంటే చాలయ్యా, అసలు మనం పైకి డబ్బుల కోసం సంపాదించక్కర్లేదు, వ్యాపారాలు చేయక్కర్లేదు, ఎక్కడికి వెళ్ళక్కర్లేదు. కల్పవృక్షం అయ్యా, వేదాలనే కల్పవృక్షంలోంచి నిగమకల్పతరుర్గళితం ఫలం, దాంట్లోంచి జారిపడినటువంటి పండుటండి భాగవతం. మామిడి చెట్టు ఉందనుకోండి, ఆ కాయ శిఖరం మీద చివర ఎక్కడో కొమ్మ మీద ఉంది ఒక పండు, అది పండిపోయి కింద పడింది. పడేటప్పుడు అమాంతంగా కింద పడింది, రసం అంతా రాలిపోయింది, పారిపోయింది, భూమి పాలైపోయిందండి, నేల పాలైపోయింది రసం అంతా కూడాను. ఏమిటి ఉపయోగం చెప్పండి? అలా కాదుట, పైనుంచి కొమ్మల్లోంచి ఆకుల్లోంచి కింద పెద్ద మ్రాన్లోంచి జాగ్రత్తగా జారి కింద పడినటువంటిది ఏమాత్రం చిందలేదు, రసం పాడిపోలేదు. అలాంటి పండు నా భాగవతం అని చెప్పారు పరమాత్మ. నిగమకల్ప తరోర్గళితం ఫలం, గళితం అన్నారు, నతు చ్యుతం అంటే పడిపోలేదు, పతితన్న భవతి కింటు చ్యుతం, అది గళితం అనమాట. అంటే జారి పడింది కానీ డామును పడలా. డామును పడిందంటే మొక్క అది కాస్త చిందిపోతుంది. గళితం ఫలం సుఖముఖ దమృత ద్రవ సంహితం, చిలక కొట్టినటువంటి పండు అనుకోండి అన్నాడు. జామకాయ చిలక కొట్టితే చాలా తీగా ఉంటుందని చెప్తారు మనవాళ్ళు. అటగే ఇక్కడ సుఖశబ్దానికి అర్థం పరమాత్మ శుకులు వారు అని దానికి అర్థం అనమాట. ఆయన నోట్లోంచి వచ్చిందండి ఈ భాగవతం. జ్ఞాని, ఆయన పుడుతూనే జ్ఞానిగా పుట్టారు మహాత్ములు ఆయన. అలాంటి వాళ్ళు చెప్పిన విషయాలు జ్ఞానులు జ్ఞానమే చెబుతారు కానీ మరోటేం చెబుతారండి వాళ్ళు. కాబట్టి నిగమకల్ప తరోర్గళితం ఫలం సుఖముఖ దమృతద్రవ సంహితం పిబత భాగవతం రసం. దాన్ని రసవత్తు అనలేదండి. పండు కదా, పండుని ఎప్పుడు కూడా మనం అనాలంటే రసవత్ అనాలి. అంటే రసం కలది అని దానికి అర్థం. ఇలా అన్నాము అంటే రసం రస అస్యాస్తి రసవతు అని విగ్రహవాక్యం చెప్పాలి దానికి మనం. అలా చెప్పినట్లయితే రసం కలది అంటే రసం లేనిది కూడా కొంత దాంట్లో ఉంది అని దానికి అర్థం వచ్చేస్తుంది. అప్పుడు ఏమవుతుందంటే కొంత టెంక కొంత తోలు ఇవన్నీ కూడా తీసి పారేసేసి లోపల కాస్తో కూస్తో రసం ఉండి తీసుకుంటాడు అని దానికి అర్థం వస్తుంది. కానీ వాళ్ళు ఏం వాడారంటే రసం అన్నారంతే ఆహారం అంటే మొత్తం పూర్తిగా రసం అన్నమాట. బంగారు చిలక అంటే పంచదార చిలక, పంచదార చిలకలని మన వాళ్ళు తీసుకొస్తుంటారు. అది మొత్తం అంతా బంగారమేనండి, అది అంతా అంతా పంచదారే. అంటే దాన్ని ఎక్కడ కొరికినా, కాలు కొరికినా తీయగా ఉంటుంది, తలకాయ కొరికినా తీయగా ఉంటుంది. అంచేత ఆ రకంగా రసమాలయం ముహురహో రసికా భువి భావుకా, రసికులు మీరందరూ కూడాను ఈ భూలోకంలో పుట్టినటువంటి మీకు ఈ భాగవతాన్ని ఇస్తున్నాను, ఆలయం అన్నాడు. ఎంతవరకు చదవాలయ్యా అన్నాడు. ఎంతవరకు అనుభవం కలుగుతుందో అంతవరకు చదవాలన్నాడు ఆయన.
ఓసారి విన్నానండి, అట్లా పెడుతూ ఉంటుంటే మైకులో వినపడింది నాకు, రోడ్డు మించి నేను బండిలో పెడుతున్నాను, ఒక ఆయన ఏదో భాగవతం అన్నారు కానీ అది విన్నాను అంత చాలండి ఇంకెందుకు అన్నాడు. చాలా మంచివాడివి నువ్వు. ఆహా, అలాంటి వాళ్ళకి మనం ఏం చెబుతామండి. కాబట్టి ఆ రకంగా మరి ఆ తండ్రితో తాతతో మాట్లాడుతూ అంటాడు, ఏషతే పితామహ మధుమాగం ఊర్మి సరస్వాను యావాను వాయుశ్చాంతరిక్షంచ తావత్యస్య మాత్రా తావతి ఇంత ఏతాం మాత్రాం దదామి. తాత, యావాను వాయు, అంతరిక్షలోకంలో వాయు సంచరిస్తుంటాడు, ఆయనకి ఇంకా నిరాటంకం, ఎక్కడా అడ్డుండదు, స్వేచ్ఛగా సంచరిస్తూ ఉంటూ ఉంటాడు. అంతరిక్షం ఎంత విశాలంగా ఉంటుందో అంత ఆహారం నీకు నేను భావనా బలం వల్ల నేను సమకూరుస్తున్నాను తాత అని మాధుర్యోపేతమైనటువంటిదిగాను తరంగ రూపంతో ప్రవాహ రూపంతో సారవత్తరమైనటువంటి ఆహారాన్ని నీకు ఇస్తున్నాను. తావత్యస్య మాత్రాం తావతి ఇంత ఏతాం మాత్రాం దదామి యథా వాయురక్షితోనుపదస్థ ఏవం మహ్యం పితామహ పితామహాయ అక్షితోనుపదస్థ స్వధాభవత స్వధాభవ అని అంటున్నాడండి. వాయువు ఏ రకంగా అక్షిత, ఆయన ఎప్పటికీ నాశం ఉండదు. ఆయన ఈ మధ్యకాలంలో వాయువు రావటం లేదండి, సెలవు పెట్టాడు ఏమిటి అన్న అని ఎవడైనా అన్నాడా ప్రపంచంలో? ఆయన సెలవు పెట్టాడు అంటే అందరూ చచ్చిపోతారన్నమాట, దానికి అర్థం. ఇంకా బతికేవాడు ఉండడు అసలు. అంటే గుర్తొస్తుంది, ఆంజనేయ స్వామి పుట్టాట ఆయన కొడుకే. పుట్టేటప్పటికల్లా ఆయనకి ఆకలి అయిందిట, ఉత్తరాఖండ్లో ఉంది. ఆకలి అయింది ఏ పిల్లాడికైనా మొట్టమొదట పుట్టంగానే ఆకలి అవుతుందంటే పాలు పెడతారు కదండి. పాపం ఆవిడ ఏం ఇవ్వలేదుట. ఆకలి అయితే ఏం తినాలో తెలియక సూర్యుడు కనపడితేనే ఆయన తినేద్దామని అక్కడికి వెళ్ళేటాను. శిశువు అండి, గుడ్డు పుట్టంగానే, అదేం శక్తో ఏమిటో తెలియదు. వెడితే దేవే ఎవరో చూశారట. అదేమిటండి సూర్యుడిని చంద్రుణ్ణి రాహుకేతువులే పట్టుకుంటూ ఉంటారు, ఇవాళ ఎవరో కొత్త ఆయన ఒకడు వచ్చి పట్టుకుంటున్నాడని చెప్పి వెంటనే దేవేంద్రుడికి ఫోన్ చేసి చెప్పారట. అలాగానే ఐరావతం వేసుకొచ్చాట ఆయన. వెంటనే వజ్రాయుధం పెట్టి దెబ్బ కొట్టేటాడు. కొట్టేటప్పుడు పాపం చంటి గుడ్డండి, చూసుకోకర్లా అంటే మూతి వంకరపోయింది. అప్పటి నుంచి ఆయన మూతి ఇలా ఉంటుంది పాపం. వెంటనే కొంచెం అలా చైతన్యం తగ్గి పడిపోతే వెంటనే వాయుదేవుడు వచ్చి అయ్యో మా అబ్బాయిని ఎవరు అలా కొట్టింది అంటూ ఆయన ఒళ్ళో పెట్టుకుని ఓదారుస్తూ ఆయన పాపం చాలా బాధపడ్డాడు. ఎవరికైనా అనిపిస్తుంది కదండి. అటువంటప్పుడు ఇవాళకి నేను సెలవు పెడుతున్నాను, నేను రాను, మా అబ్బాయిని ఆసుపత్రికి తీసుకెళ్ళాలని చెప్పాట. దేవేంద్రుడు వచ్చి మహాప్రభో పొరపాటు అయిపోయింది, పొరపాటు కొట్టాను నేను, నువ్వు రాకపోతే ఈ ప్రపంచం అంతా కూడా అసలు జీవితమే ఉండదు, వాయువే ఉండదు, ప్రాణాలే పోతాయి, చచ్చిపోతారు, మీ అబ్బాయిని ఆసుపత్రి నేను తీసుకెళ్తాలే నువ్వు మాత్రం మామూలుగా నువ్వు సెలవు పెట్టమాకు మహాప్రభు అని చెప్పారు ఆయన అని మనకు దాంట్లో కనపడుతోంది. అందువల్ల వాయువు అలాంటివాడు. యథా వాయురక్షితోనుపదస్థ అనుపదస్థ, ఆయనకి నాశం కానీ, ఆయన తగ్గిపోవటం కానీ, హెచ్చిపోవటం కానీ, న్యూనాతిరేకాలు కానీ, మరొకటి కానీ ఏమీ ఉండదు ఆయనకి. ఎప్పుడూ ఒక రకంగా ఉంటాడు. అసలు ఆయన బ్రహ్మండి బాబు. మా తైత్రీయంలో మేము అధ్యయనం చేసినటువంటి భాగాల్లో కనపడుతోంది శిక్షాధ్యాయం అని ఒకటి ఉంది, దాంట్లో చెబుతారు నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి అంటారండి. వాయుదేవా నువ్వు బ్రహ్మయ్యా సాక్షాత్తు అని బ్రహ్మగా ఆయన్ను స్తోత్రం చేస్తారండి. అందువలన పితామహ అక్షితోనుపదస్థ స్వధాభవ, స్వధారూపంతో నీకు ఆహారం పంపిస్తున్నాను తాత అని అన్నారండి. తాన్ త్వగ్స్వధాం తై సహోపజీవ సామానితే మహిమ అన్నాడు. అంచేత అటువంటి వాట్లతో నీకు ఈ ఆహారం అంతా కూడాను సామవేదాలు. అది ఆ సామవేదములు చాలా గొప్పవండి. వేదానాం సామవేదో అన్నారు భగవద్గీతలో కృష్ణ పరమాత్మ మాట్లాడుతూ, సామవేదం నా స్వరూపం, నేనే సామవేద స్వరూపం అన్నారు పరమాత్మ. అందువలన అలాంటి దాని మహిమ ప్రకారంగా అది పెడుతుంది అన్నారండి. తరువాత ఏషతే ప్రపితామహమధుమాగుం ఊర్మి సరస్వాను యావానాదిత్యశ్చద్యౌశ్చ తావత్యస్య మాత్రా తావతి ఇంత ఏతాం మాత్రాం దదామి. పితామహుడైపోయింది, ప్రపితామహుడి దగ్గరికి వెళ్ళాడు. అంటే తండ్రి తాత అక్కడికి ఆయన కూడా ఇస్తున్నాడండి ఈ పిల్లాడు. ఇక్కడ ఈ భూలోకంలోంచి శ్రాద్ధంలో ముగ్గురికి ఇస్తారు, తండ్రి తాత ముత్తాత. వాళ్ళకు కూడా ఆహారం ఇస్తున్నారు. వాళ్ళని మనమేం విడిచిపెట్టట్లేదు, వాళ్ళకు కూడా చెందాలని చెబుతున్నాడు. ఏషతే ప్రపితామహ మధుమాగుం ఊర్మిసరస్వాను యావానాదిత్యశ్చద్యౌశ్చ తావత్యస్య మాత్రా తావతి ఇంత ఏతాం మాత్రాం దదామి. తాత ముత్తాత నీకు విలువైనటువంటి ఆహారం ఇస్తున్నానయ్యా అంటే మాధుర్యోపేతమైనటువంటిది, మామూలుగా కదండి, మామూలు పళ్ళుగా రసాలు, పెద్ద రసాలు, చిన్న రసాలు. మన ఆంధ్రదేశంలో ఉన్నాం కదండి మనం, అంచేత అటువంటి మామిడి పళ్ళు, అలాంటి మధుర పదార్థాలు, తేనె ప్రవాహ రూపంతో కాలవలు, నా భావనా బలం వలన ఎంత నీకు వెళ్ళి చెందాలో తెలుసా? యావానాదిత్యశ్చద్యౌశ్చ, అంతరిక్షలోకంలో ఆదిత్యుడు ఎంతగా ఉంటాడు అంటే చెప్పలేం మనం అసలు. ఆయన గురించి వర్ణించడం అంటే చాలా కష్టం.
ద్యులోకం ఎంత ఉంటుందంటారు? ఎవరు తెలుసు, నువ్వు చూసావా, నేను చూశాను. ఏదో పురాణాలను vedas చదువుకుంటే అది ఎంత ఉంటుందని చెప్పుకోవటం. అంతగా నేను ఇచ్చే ఆహారం ముత్తాత నీకు చెందాలని నేను ప్రార్థిస్తున్నాను. ఇక్కడ నా ప్రార్థనా బలం అది, మంత్రశక్తి, అగ్నిదేవుడి యొక్క ప్రభావం, ఇవన్నీ కూడా నీకు వెళ్ళి నీకు ఆహారం ఇచ్చుగాక అని నేను అందరినీ కూడా కోరుతున్నాను. ఆ తర్వాత అన్నాన్ని గురించి మాట్లాడుతూ కూడాను యథాదిత్యోక్షితోనుపదస్థ ఏవం మహ్యం ప్రపితామహాయ అక్షితోనుపదస్థ స్వధాభవ అని ఆ రకంగా అన్నాన్ని గురించి కూడాను అలాగే మాట్లాడుతున్నాడు. నేనిచ్చే అన్నం మా ముత్తాతకి అది ఎంతో విలువైనటువంటిది గాను, రసవత్తరమైంది గాను, మళ్ళీ ఎటువంటి దోషాలు లేకుండా ఆయనకి చెందుగాక అని ఈ రకమైనటువంటి భావాలని కూడాను దీంట్లో మాట్లాడుతున్నాడు. శ్రాద్ధకాలంలో ఇన్ని మంత్రాలతో ఇంత శక్తితో ఇవన్నీ కూడాను ప్రార్థన చేస్తూ చిత్తశుద్ధితో, ఎందుకంటే వాళ్ళ వలనే మనం ఈ జీవిస్తున్నాం. మన జీవనము, మన దేహము, ధారణ, మన యోగం అంతా వాళ్ళ మీదే ఉంది. అటువంటి వాళ్ళని మనం అగౌరవించటం, గౌరవించకపోవటం, ఆహారం ఇవ్వకపోవటం, వాళ్ళకి పెట్టకుండా మనం తినటం, అదేదైనా శాస్త్రం అంటావా? కాదు కదా అనే విషయాలు అనేక దృష్టాంతాలతో ఈ పురాణాల్లో కానీ మంత్రాల్లో కానీ కనపడుతున్నాయి. వీటినన్నింటినీ విశ్వసించాలి కానీ మనం అప్రమాణం అని అనరాదు.